ఈ వారం Vrishabha Rassi వారిని పరిశీలించినట్టయితే ఆగిపోయినటువంటి పనులు తిరిగి ఊపందుకుంటాయి. వ్యవహారాల్లో కూడా పట్టుదలతో కార్యాలని సాధించుకోగలుగుతారు. విద్యా సంబంధిత అభివృద్ధి ఏర్పడుతుంది. బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా ఏర్పడినటువంటి చిరాకులు దూరమవుతాయి. శత్రువులపై కూడా విజయాల్ని సాధించుకోగలుగుతారు. కోర్టు సంబంధిత వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక పరిస్థితిలో మెరుగైనటువంటి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్త్రీలకు శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆనంద సంఘటనలు క్రీడారంగం వారికి కూడా ఏర్పడతాయి. ఇక ఈ వారం మీ ప్రతికూల గ్రహాలను కనుక పరిశీలించినట్టయితే రాహుగ్రహం, గురుగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా మీకు చిరాకులు ఏర్పడతాయి. కాబట్టి ఈ దోష నివృత్తికై చేపట్టవలసినటువంటి ప్రక్రియ దుర్గా పూజ. దుర్గామాతకి కుంకుమార్చన పూజ చేయడం ద్వారా కూడా ఈ దోష నివృత్తి ఏర్పడుతుంది. అలాగే దక్షిణామూర్తి పూజ కూడా ఈ రెండు గ్రహాల యొక్క దోష నివృత్తికి ఉపయోగపడుతుంది. ఈ వారం మీరు పఠించాల్సినటువంటి మంత్రాన్ని పరిశీలించినట్టయితే నమ ఇదం దక్షిణామూర్తియే నమః అనేటువంటి మంత్రం చక్కటి జ్ఞానాన్ని కలిగిస్తుంది. చిక్కుల నుంచి బయటికి తీసుకురావటానికి ఉపకరిస్తుంది. ఇక మినుములు అలానే శనగలు ఈ వారం కనుక మీరు దానం చేసినట్టయితే మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. ఇక ఈ వారం మీరు చేపట్టవలసినటువంటి కార్యాలని పరిశీలించినట్టయితే ఆర్థిక సంబంధిత ప్రయత్నాలు లాభసాటి అయినటువంటి విజయాల్ని మీకు తెచ్చిపెడతాయి.